ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త పిఆర్సి పెండింగ్ బకాయిలపైన క్యాబినెట్ భేటీ ఉద్యోగులకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. రేపు క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ కులాలకు నిర్ణయాలు ఎజెండాగా. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు దీనిపైన గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో క్యాబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి మంత్రులు, పలువురు అధికారులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక బడ్జెట్ సమావేశాలపై కూడా చర్చించినట్లు సమాచారం. క్యాబినెట్ సమావేశంలో కీలక అంశాలపై చర్చ చర్చించడంతో పాటు బిల్లుకు ఆమోదం తెలుపనున్నారు. రాష్ట్రంలో రెండో దఫా నిర్వహించిన కులగణన సర్వే, దానికి సంబంధించి రిపోర్టులు చర్చించే అవకాశం ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించారు. రెండు బిల్లులు ఆమోదం తెలిపినట్లు తెలిపింది. వీటిలో ఒకటి స్థానిక సంస్థల్లో, మరొకటి విద్యా ఉద్యోగ బీసీలో ఇరవై నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించింది. అలాగే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి బిల్లులపై కూడా క్యాబినెట్లో చర్చించి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. మంత్రివర్గ సమావేశంలో ఇతర అంశాలపైన చర్చించనున్నట్లు తెలుస్తుంది. ఇందిరమ్మ ఆర్థిక సాయం, రేషన్ కార్డులు పంపిణీ, ఇతరత్ర వంటి అంశాలు, అంటే ఉద్యోగులకు కూడా ఆ అంశాలు ఈ కేటగిరీకి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎజెండాగా రేపు అయితే కొత్త పిఆర్సీ, అదేవిధంగా పెండింగ్ బకాయిల పైన ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు, మిగతా పథకాలు కావచ్చు, ఇక వీటిపైన కులంకుశంగా చర్చించ.